ఎన్నికలప్పుడు చెప్పలే మరి మేము నాలుగు వందల రోజులకి ఇస్తాం, లేదా నాలుగేళ్ళకి ఇస్తాం. ఇలా ఇల్లు అడిగితే ఏం చెప్తున్నాడు? పెద్ద మాయ, గ్రామ సభలు పెద్ద మాయ, స్థానిక ఎన్నికల స్టంట్ మాత్రమే. గ్రామ సభల షెడ్యూల్ వచ్చినప్పుడు చీఫ్ సెక్రటరీ గారు చాలా స్పష్టంగా సర్కులర్ ఇచ్చారు. లబ్ధిదారుల లిస్టును గ్రామ సభలో పెడతామన్నారు. వ్యవసాయ కూలీ పన్నెండు వేల పథకం గురించి కానీ, రైతు భరోసా గురించి కానీ, ఇండ్ల గురించి కానీ, రేషన్ కార్డుల గురించి కానీ. ఇవాళ ఏం పెడుతున్నారు? అర్హుల జాబితా పెడుతున్నారు. అర్హులు ఎంతమంది అని. అది నువ్వేం తేల్చేది? అంటే ఇప్పుడు అర్హుల జాబితా పెడతారు, ఊరికి రెండు వందలు మూడు వందలు. రేపు ఓట్లు పడిన తర్వాత మీ పార్టీ వాళ్ళు ఐదు వేలు పదివేలు వసూలు చేసినటువంటి వాటికి మీరు ట్రిక్కులు పెడతారు. ఇది అలా మీరు చెప్పిల్లు నల్లబెల్లి,
పెట్టి ఆల్రెడీ పెట్టి ఉన్నది లిస్ట్, కొట్టేసి ఉన్నది లిస్ట్.
మీరు అలా పెట్టిల్లు, ఇవాళ ఇవాళ చెప్పిల్లు పబ్లిక్లో. అంటే ఈ ఎన్నికల తర్వాత కథం. ఇక మీ వైఖరి వల్ల నర్సంపేట ఇరవై ఏళ్ళ వెనక్కి పోతుంది. మీ ఆలోచనల ఫలితంగా ఇవాళ నేను అడుగుతున్నా, రెండు వందల మంది పోలీసు వస్తే తప్ప నియోజకవర్గంలో తిరిగే పరిస్థితి లేదా నీకు?
చేస్తాను.
పోలీస్ డిపార్ట్మెంట్ నువ్వు నడిపినంత ఉత్సాహంగా చురుగ్గా మిగతా డిపార్ట్మెంట్లు ఎందుకు నడుపుతలేవు మాధవరెడ్డి గారు? వ్యవసాయ శాఖ నడుపు అంత ఉరికి రైతులు చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ నల్లబెల్లికి వచ్చిండు, రెండు వేల మంది రైతులకు చెక్కులు బాగున్నారండి ఇంకా ఈ ప్రభుత్వము. నేను గతంలో మంజూరు ఇచ్చిన